మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel, contact 7842323399.
తొందరపడి ఒక కోయిల ముందే కూసినట్లుంది కేటీఆర్ స్పీడ్. ఈ ఓటమిని బీఆర్ఎస్ ఊహించలేదు. 10 ఏళ్లలోనే ప్రజలు గద్దె దించేస్తారని కళ్ళ కూడా ఊహించలేదు. ప్రజాస్వామ్యంలో గెలుపోటములను సహజమన్న మాట పెదవుల్లోంచి తప్ప గుండెల్లోంచి రావడం లేదు. అందుకే ఇంత ఫ్రస్ట్రేషన్. అధినేత ఇంకా జనంలోకి రాలేదు, కానీ ఈలోపే కేటీఆర్ తొందరపడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై మాటల దాడికి దిగుతున్నారు. కానీ ఆయన దూకుడిని పార్టీ ఎమ్మెల్యేలు సమర్థిస్తున్నారా? వీపు వెనక తప్పుపడుతున్నారా? వర్కింగ్ ప్రెసిడెంట్ వ్యూహంపై బీఆర్ఎస్ లో ఏం చర్చ జరుగుతోంది?
ఆత్మరక్షణలో పడ్డారా? అందుకే ఎదురుదాడికి దిగారా? 2 నెలలు కాకముందే ఎందుకంత ఫ్రస్ట్రేషన్? కౌంటర్లు పడుతున్నా తగ్గకపోతే ఎవరికి నష్టం? హ్యాట్రిక్ ఖాయమనుకున్నారు. గులాబీ పార్టీ మళ్లీ అధికారంలోకొస్తే రాబోయే కాలానికి కాబోయే ముఖ్యమంత్రి ఆయనే అనుకున్నారు. 10 ఏళ్లలో జరగని పట్టాభిషేకాన్ని ఈసారి ఎవరూ ఆపలేరనుకున్నారు. కానీ ప్రజల తీర్పుతో కల చెదిరింది. కథ మారిపోయింది. ఓటమిపై కేసీఆర్ ఇంకా నోరు మెదపలేదు. పూర్తి స్థాయిలో కోలుకుని ఆయన ఇంకా జనంలోకి రాలేదు. ఈలోపే వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీఆర్ దూకుడు గులాబీ శ్రేణుల్లో చర్చనీయాంశమవుతోంది. రాజకీయ పార్టీ అన్నాక ఆ మాత్రం స్పీడ్ ఉండాల్సిందే. ఓడిపోయిన పార్టీ మౌనంగా ఉంటే అస్త్ర సన్యాసం చేసిందన్న అపవాదు వస్తుంది. పార్టీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపేందుకు నాలుగు మాటలు గట్టిగా మాట్లాడాల్సిందే. యుద్ధంలో ఓటమి తప్పదని తెలిసినా వెన్నుచూపని సైనికుడిలా పోరాడేవాడే నిజమైన నాయకుడు. కానీ దేనికైనా పరిమితులు ఉంటాయి. వేటాడే ముందు పులి కూడా ఓపిగ్గా వేచి చూస్తుంది. కానీ కేసీఆర్ తనయుడిలో ఆ సహనం కనిపించడం లేదు. ఆయన చేస్తున్న వ్యాఖ్యల్లో అసహనం పాలే ఎక్కువగా ఉందని పార్టీ శ్రేణులే చెవులు కొరుక్కుంటున్నాయి. తెలంగాణలో కాంగ్రెస్ విజయం అనూహ్యం. తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించినప్పుడే గెలవని పార్టీ 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి రావడం ఆ పార్టీ శ్రేణులే నమ్మలేని నిజం. ప్రజల తీర్పు తర్వాత ఎగ్జిట్ పోల్స్ వచ్చాక కూడా విజయోత్సవాలకు సిద్ధం కావాలన్న ధీమా ప్రదర్శించింది బీఆర్ఎస్. కానీ ఆ పార్టీ ఓటమి అనివార్యమైంది. కాంగ్రెస్కి 64 సీట్లే వచ్చుండొచ్చు. కానీ అధికారంలో ఉండి 100 మంది ఎమ్మెల్యేల మద్దతున్న పార్టీ ఓడిపోయి 39 సీట్లకే పరిమితమైంది. కాంగ్రెస్ విజయం విజయమే కాదన్నట్లు కేటీఆర్ చేస్తున్న వ్యాఖ్యలు సొంత పార్టీ నేతలకే రుచించడం లేదు. మళ్లీ అసెంబ్లీ ఎన్నికలు జరిగేది 2028 చివర్లోనే, కానీ త్వరలోనే మన ప్రభుత్వం వస్తుందంటూ కేటీఆర్ నేలవిడిచి సాము చేస్తున్నారు. కేడర్ని గందరగోళంలో పడేస్తున్నారు.
నెల రోజుల్లోపే ప్రభుత్వాన్ని 420 ప్రభుత్వం అంటూ తీవ్రస్థాయిలో విమర్శించారు కేటీఆర్. ఆయన ఉద్దేశం ఇచ్చిన హామీల్ని కాంగ్రెస్ నిలబెట్టుకోకుండా ప్రజలను మోసం చేసిందని. ప్రజలు 5 ఏళ్ల పాటు పాలించేందుకు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు. అంటే 60 నెలల పదవీ కాలం. ఒక నెల కాగానే 420 అనేయడాన్ని సామాన్య ప్రజలు కూడా స్వాగతించరు. 14 సీట్లలో తక్కువ ఓట్ల తేడాతో ఓడిపోయామని, లేకపోతే అధికారంలో ఉండేవాళ్లమని పదే పదే ప్రస్తావిస్తున్నారు కేటీఆర్. అసెంబ్లీ ఎన్నికల్లో పోయిన పరువుని పార్లమెంట్ ఎన్నికల్లో నిలబెట్టుకోవాలన్నదే ఆయన టార్గెట్. కానీ దానికోసం రాష్ట్ర ప్రభుత్వం అప్పుడే విఫలమైందని చెప్పడాన్ని సొంత పార్టీ శ్రేణులే తప్పుపడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. కష్టమో నష్టమో బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయం కల్పించింది కాంగ్రెస్ ప్రభుత్వం. దీంతో ఆటో డ్రైవర్ల ఉపాధికి కాస్త నష్టం జరిగి ఉండొచ్చు గానీ ఇదేదో పనికి మాలిన నిర్ణయం అన్నట్లు చెప్పడం మహిళల్లో పార్టీకి మైనస్ అవుతుందనే విషయాన్ని కేటీఆర్ విస్మరిస్తున్నారని సొంత పార్టీ నేతలే చెవులు కొరుక్కుంటున్నారు. కొన్ని హామీలు అమలుకు 100 రోజుల టార్గెట్ పెట్టుకుంది రేవంత్ సర్కార్. అంటే 3 నెలలకు పైనే సమయముంది. కానీ నెలన్నరకే విఫల ప్రభుత్వంగా చూపించే ప్రయత్నం ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు పంపిస్తోంది. ఓ పక్క బీఆర్ఎస్ లక్షల కోట్ల అప్పులు మిగిల్చి వెళ్లిందని కాంగ్రెస్ ప్రభుత్వం గణాంకాలు బయటపెడుతోంది. కాలు చెయ్యి కూడదీసుకునేదాకా సమయం ఇవ్వకుండా అప్పుడే దాడికి దిగడం సరికాదని చర్చించుకుంటున్నారు సొంత పార్టీ నేతలు. తెలంగాణ ఉద్యమంలో జేఏసీ చైర్మన్గా సకల జనుల్ని ఏకం చేశారు ప్రొఫెసర్ కోదండరాం. ప్రత్యేక రాష్ట్ర సాధనలో ఆయన చిత్తశుద్ధిపై తెలంగాణ ప్రజలకు విశ్వాసం ఉంది. కానీ ప్రొఫెసర్ని 10 ఏళ్ల పాలనలో ప్రత్యర్థిలాగే చూసింది గులాబీ పార్టీ. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే గవర్నర్ కోటాలో ఆయన్ని ఎమ్మెల్సీని చేసింది. దాన్ని కూడా కేటీఆర్ తప్పుపట్టడంతో పార్టీ శ్రేణులు ఆశ్చర్యపోతున్నాయి. అధికారంలో ఉన్నన్నాళ్లు మహిళా గవర్నర్ని శత్రువులా చూస్తూ రాజ్భవన్తో దూరం పెంచుకుంది బీఆర్ఎస్. ఇప్పుడు సీఎం revanth reddy గవర్నర్ ఆ గ్యాప్ని పూడ్చే ప్రయత్నం చేస్తుంటే కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కయ్యాయని ఆరోపిస్తోంది. మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకోవాలన్న లాజిక్ని తన పాలనలో బీఆర్ఎస్ మిస్ అయింది. ఇప్పుడది ఆ పార్టీకి తప్పుగా కనిపించడాన్ని సొంత పార్టీ నేతలు కూడా హర్షించలేకపోతున్నారు. తప్పుడు హామీలిచ్చి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని పదే పదే విమర్శలు చేస్తున్నారు కేటీఆర్. ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఏమవుతుందో కాంగ్రెస్కి కూడా తెలుసు. పైగా 2 నెలల్లో పార్లమెంట్ ఎన్నికలున్నాయి. ఆలోపే ప్రజలు విశ్వాసాన్ని చూరగొనేందుకు తన పరిధిలో సాధ్యమైనంత చేయడానికి ప్రయత్నిస్తోంది కాంగ్రెస్ సర్కార్. ఈలోపే ఫ్రీ కరెంట్ ఏమైంది, రుణమాఫీ ఏమైందంటూ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే ప్రయత్నం చేయడం కరెక్టేనా అన్న ప్రశ్న గులాబీ శ్రేణుల నుంచే వస్తోందట. కేవలం కాంగ్రెస్ హామీల్ని గుడ్డిగా నమ్మి ప్రజలు గెలిపించలేదన్న విషయాన్ని కేటీఆర్ గ్రహించలేకపోతున్నారని పార్టీ శ్రేణులు చర్చించుకుంటున్నాయి. ప్రభుత్వ వ్యతిరేకత సునామీలా మారి బీఆర్ఎస్ని ముంచేసింది. ఆ విషయం మర్చిపోయి కేవలం హామీలే కాంగ్రెస్ని అధికారంలోకి తెచ్చాయన్న అభిప్రాయంతో ఉండడం, దాన్నే చెప్పడం కరెక్ట్ కాదంటున్నారు కొందరు. కాళేశ్వరం లోపాలపై ఎంక్వైరీ మొదలైంది. రెరా మాజీ సెక్రటరీ అరెస్టు తీగలాగితే డొంక కదిలేలా ఉంది. కేటీఆర్ గట్టిగా గొంతెత్తినప్పుడల్లా పాతవన్నీ తవ్వడం మొదలు పెడితే మునిగేది మన కొంపేనంటున్నారు కొందరు బీఆర్ఎస్ నేతలు. రేవంత్ రెడ్డి దావోస్ పర్యటనను కూడా తప్పుబట్టడమే కాదు, ఆయన్ని వ్యక్తిగతంగా అవహేళన చేస్తోంది గులాబీ పార్టీ సోషల్ మీడియా. కేసీఆర్కి గుండెకాయ లాంటి మెదక్ జిల్లా నుంచి నలుగురు ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని ఇంటికెళ్లి కలిశారు. నిన్నగాక మొన్న గ్రేటర్ పరిధిలోని రాజేంద్రనగర్ ఎమ్మెల్యే కాంగ్రెస్ సీఎంని అభినందించి వచ్చారు. కేటీఆర్ వాదనతో పార్టీ నేతలు ఏకీభవిస్తే ఈ భేటీలకు ఆస్కారమే ఉండేది కాదు. ఇది ఇక్కడితో ఆగేలా లేదు. కేటీఆర్ అంటున్న 420 సర్కారు మీద నమ్మకం లేకపోతే ఆయన పార్టీ నేతలు వ్యక్తిగతంగా వెళ్లి ఎందుకు కలుస్తారన్న ప్రశ్న వస్తోంది. వాస్తవాలను అంగీకరించకుండా నెగ్గడమే కాదు తగ్గడం కూడా తెలియాలన్న వాస్తవిక దృక్పథంతో వ్యవహరించకుండా ఎంత గొంతు చించుకున్నా ఉపయోగముండదు. కనకపు సింహాసనమున అంటూ కేటీఆర్ ట్వీట్ చేస్తే అవునవును పదేళ్లలో అదే జరిగిందన్న రిటార్ట్ వస్తోంది. కారు రిపేరుకు కాదు సర్వీసింగ్కి వెళ్ళిందంటున్నా ఇదే ధోరణిలో ఉంటే రోడ్డెక్కడం కష్టమేనన్న మాట పార్టీ కేడర్ నుంచే వస్తోంది. పదేళ్ల పాలనలో ప్రజల్లో ఎంత వ్యతిరేకత వచ్చిందో ప్రగతి భవన్ ఇనుప కంచె తొలగిస్తున్నప్పుడే అర్థమైంది. ఓటమితో నైరాస్యంలో ఉన్న కేడర్లో ఉత్సాహాన్ని నింపేందుకు ముందు ప్రయత్నించాలి. నాయకత్వానికి కేడర్కి మధ్య గ్యాప్ ఉందని అంగీకరిస్తే సరిపోదు, ఆ అగాధాన్ని పూడ్చే ప్రయత్నం జరగాలి. అదొదిలేసి ప్రభుత్వం కూలిపోతుందన్నట్లు మాట్లాడితే ప్రజల్లో వ్యతిరేకత మరింత పెరుగుతుందని సొంత పార్టీ నేతలే భయపడుతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఫిరాయింపుల్ని ప్రోత్సహించిన బీఆర్ఎస్ ఇప్పుడు సొంత పార్టీ ఎమ్మెల్యేలు వెళ్లి సీఎంని కలుస్తుంటే గోడ దూకేస్తారని భయపడుతోంది. వేటు వేసినా don't care అన్నట్లే ఉంది ఎమ్మెల్యేల స్పీడ్ కూడా. అందుకే ఆ ప్రెస్టేషన్లోనే కేటీఆర్ వ్యూహాత్మక తప్పిదాలు చేస్తున్నారని వ్యక్తిగత సంభాషణల్లో నేతల మధ్య చర్చకొస్తోంది. విపక్షమన్నాక సర్కారుపై విమర్శలు చేయాల్సిందే, కానీ దానికో సమయం సందర్భం ఉంటుందంటున్నారు కొందరు సొంత పార్టీ నేతలు. 100 రోజుల తర్వాత అటాక్ మొదలు పెడతామంటున్నారు హరీష్ రావు. కానీ నెల రోజులు కూడా ఆగలేకపోయారు కేటీఆర్. పార్టీ నేతలకు ఇదే నచ్చడం లేదు. తాము అధికారంలో ఉన్నప్పుడు విపక్షం గొంతే వినిపించకుండా చేసింది బీఆర్ఎస్. ఇప్పుడు బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా నిగ్గదీసి అడుగుతామంటే ఎలాగన్నదే పాయింట్. సొంత నేతలు ఏం మాట్లాడుకుంటున్నారో కేటీఆర్కి అర్థమవుతోందా?